హాయ్ అండి, అందరికీ నమస్తే. First of all video click చేసినందుకు చాలా చాలా thank you. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియో మీరు లైక్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ తప్పకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే నేను ఇప్పుడు ఇవాళ చెప్పే విషయం ఆల్రెడీ మన సబ్స్క్రైబర్లకి అయితే మ్యాక్సిమం తెలుసు. కొత్తగా వస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని వస్తున్నారు కదా, అలాంటి వారికి కూడా తెలియాలి. ఎందుకంటే మన ఛానల్ తరపున ఒక్క రూపాయి కూడా మీరు మోసపోయేదానికి వీలు లేదు అనేసి నేను ఒక ఇతో ఆల్రెడీ నేను టూ ఇయర్స్ బ్యాక్ ఒక వీడియో చేశా. రీసెంట్గా కూడా ఒక వీడియో చేసి దాంట్లో కూడా చెప్పాను. వివరంగా చెప్పకపోయినా కొంచెం కొంచెం చెప్పా. ఇవాళ మళ్ళీ ఒకసారి క్లారిటీగా చెప్పి మీకు క్లారిటీ ఇద్దామని చెప్పి చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వీడియోని తప్పకుండా పూర్తిగా చూడండి, ఓకేనా? సో మెయిన్ మ్యాటర్ ఏంటంటే, కోవిడ్ టైం సెకండ్ వేవ్ అప్పుడు మీ అందరికి తెలుసు, నా ఛానల్ వీడియోస్ కూడా ఉంది. కోవిడ్ అటాక్ అవ్వడం వల్ల నాకేంటంటే కంప్లీట్గా చాలా సీరియస్ అయింది. సో దానివల్ల చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చేసాయి. సో చాలా చాలా ఈ ఆపరేషన్, తలకి అక్కడ ఆపరేషన్ జరిగింది. మన ఛానల్ కమ్యూనిటీలో కానీ వీడియోస్లో చూసినా కూడా మీకు ఉంటాయి. సో అప్పుడు ఏం జరిగిందంటే, మనం అంతకుముందు ఏంటంటే మనం రెగ్యులర్గా సర్వీసులు చేస్తున్నాం మన ఛానల్ తరపున. మీరు కానీ అప్పుడు కానీ చూస్తుంటే మాత్రం ఏంటంటే కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ఒక డేలో నేను maximum sixteen to eighteen hours, ఒక్కొక్కసారి ట్వంటీ అవర్స్ కూడా కంటిన్యూగా లైవ్స్ పెట్టి ప్రతి ఒక్కరికి సర్వీస్. ఆ సర్వీస్ కూడా ఏంటంటే ఒక్కో రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్తో ఫ్రీ సర్వీసులు అందించాలి. వంద రూపాయల లోపల ఏదైనా సర్వీస్ అంటే మనం చేసే సర్వీసులు ఏంటంటే గవర్నమెంట్ సంబంధించి మీ సేవ సర్వీసులు మన దగ్గర మీ సేవ ఉంది, సిఎస్సి అన్నీ ఉన్నాయి. దీనికి సంబంధించి ఎక్కువగా రైతులే ఎక్కువ కాంటాక్ట్ అవుతూ వస్తున్నారు పీఎం కిసాన్ సంబంధించి. ఇట్లా అవే కాకుండా ఏదైనా డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏదైనా కూడా వంద రూపాయల లోపల ఉండే ఏ సర్వీస్ అయినా కూడా మన సబ్స్క్రైబర్లకి ఫ్రీగా చేస్తా అని చెప్పి అప్పుడు మాట ఇచ్చి కంటిన్యూగా లైవ్స్ చేసా. అలాగే నేను ఏపీ తెలంగాణ ప్రతి ఒక్కరికి కూడా నేను తెలిసేదానికి కారణం కూడా ఆ లైవ్స్ వల్లే. ఎందుకంటే నేను చేసిన సర్వీసుల వల్ల సో చాలా చాలా ప్రశంసలు అయితే నాకు వచ్చాయి అప్పుడు గతంలో అయితే. పెద్ద పెద్ద లీడర్స్ కాడి నుంచి కానీ కొంతమంది సినీ యాక్టర్స్ సంబంధించి వాళ్ళ రిలేషన్స్ సంబంధించి కూడా నాకు చాలామంది మన ఛానల్ తరపున ఎక్కడో నేను <laughs> ఉండేవాడికి చాలా వరకు నాకైతే ఈ యొక్క ప్రశంసలు అయితే రావడం అయితే జరిగాయి. సో అలా చేసుకుంటూ పోతున్నాగా కొంతమంది కో యూట్యూబర్స్ వాళ్ళంతా, అన్నా నేను మీ ఛానల్ చూసి ఇట్లా వీడియోస్ నేను కూడా చేస్తున్నానన్నా, మీ ఛానల్ ఫాలో అవుతున్నాను, నేను కూడా మాకు ఇలా చేస్తున్నానన్నా, అది ఇది అని చెప్తూ చాలా నమ్మాను అనమాట. అప్పుడు ఇట్లా చేస్తున్నామన్నా, నేను మీకు సపోర్ట్ చేస్తాను మీకు, ఎందుకంటే ఎక్కువ మంది చూస్తున్నారు కదా, మీ దాంట్లోకి వస్తున్నారు, మీరు రిప్లై ఇచ్చేదానికి ఇబ్బంది పడుతున్నారు కదా, టైం ఎక్కువ స్పెండ్ చేస్తున్నారు, దీనివల్ల మీ హెల్త్ పాడైపోతుంది, అది ఇది అని చెప్పి చాలామంది మన కొంతమంది సబ్స్క్రైబర్లు కానీ కొంతమంది యూట్యూబర్స్, కో యూట్యూబర్స్ కానీ చిన్న చిన్న యూట్యూబర్స్ వీళ్ళంతా ఏంటంటే అప్పుడు నాతో కాంటాక్ట్ అయ్యి, నేను ఏంటంటే ఒక్కసారి నా క్యారెక్టర్ ఏంటంటే కొంచెం పొగిడితే నేను కనిపెట్టేస్తాను అనుకోండి, కొంచెం నాతో మంచిగా మాట్లాడి వీడు మంచోడు అన్నట్టుగా నా దగ్గర బిహేవ్ చేస్తే గుడ్డిగా నమ్మేసి నా దగ్గర ఉన్న చుట్టుపక్కల ఏమైతే ఉన్నాయో అన్ని ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్పేస్తూ ఉంటా, అన్నీ చెప్తుంటా, ఏది దాచుకోను, ఇలా చేయాలా అలా చేయాలా అని చెప్పి చెప్పేస్తూ ఉంటా. అంతవరకు ఉంటే బాగుండు, ఎందుకంటే వాళ్ళు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్పేస్తూ ఉంటాను, వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, అంతవరకు బాగుంటే బాగుండు. నేనేం చేస్తానంటే మంచిగా మాడేది ఇది చూసి నమ్మి మోసపోయి మనము టెలిగ్రామ్ ఛానల్ ఒకటి రన్ చేస్తున్నాము. అప్పుడు గ్రూప్, టెలిగ్రామ్ ఛానల్ కాదు, గ్రూప్ రన్ చేస్తున్నాము. ఆ తర్వాత వాట్సాప్ ప్రతి డిస్టిక్కి ఒక గ్రూప్ అనమాట. ఏపీకి సంబంధించిన డిస్టిక్ అన్నిటికీ గ్రూపు, తెలంగాణ సంబంధించిన అన్ని డిస్టిక్ ఒక గ్రూప్ క్రియేట్ చేసి దీంట్లో వీళ్ళని అడ్మిన్గా పెట్టా. నేను చేసిన తప్పు ఎక్కడంటే ఆ ఫస్ట్లో పెట్టలా. ఎందుకు అడ్మిన్గా పెట్టాల్సి వచ్చిందంటే అప్పుడు రిప్లైలు ఇస్తున్నారు వీళ్ళు కూడా, అన్న కొంచెం బిజీగా ఉన్నాడు, సో ఏదో వాళ్ళు రిప్లైలు ఇస్తూ మంచిగా ఇస్తున్నారు. అలా నమ్మిస్తూ నమ్మిస్తూ ఏం చేశారంటే నాకు హెల్త్ ఇష్యూస్ రావడం వల్ల వీళ్ళని అడ్మిన్ రైట్స్ అయితే వీళ్ళకి ఇచ్చాను. మీరు ఎవరు కూడా చాలామంది నన్ను నమ్మి ఇది ఉంటారు, వాళ్ళని ఇబ్బంది పెట్టద్దండి అని చెప్పేసి మీరు సర్వీసులు వాళ్ళకి సర్వీసులు ఇవ్వని చెప్పలే, కానీ రిప్లైలు ఇవ్వండి, వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చెప్పండి. ఒకవేళ మీకు సర్వీసులు మీరు చేయగలిగితే మీ పనులు ఆపుకొని దీన్ని చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకి చెప్పండి, ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. అడిగిన వాళ్ళకి మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరికి కామెంట్స్ రిప్లైలు ఇస్తూ అలా చేయండి అని చెప్పేసి చెప్తుంటే వీళ్ళు మన వాళ్ళు ఏం చేశారంటే ఇదే ఆసరాగా తీసుకొని రాజేష్ అన్న ప్రస్తుతానికి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, అన్న ఇంకా రాకపోవచ్చు, సో మేము ఆపరేటర్గా ఉన్నాము అంటే ఆల్రెడీ వాళ్ళకి జ నేను బుద్ధకు పని ఏంటంటే వీళ్ళు మన కో యూట్యూబర్స్ మన ఆపరేటర్లు అన్నట్టుగా చెప్పా వాళ్ళకి. ఎందుకంటే మీకు నేను ఇచ్చిన, ఎందుకంటే మ్యాక్సిమం చాలామంది మీరు రిప్లై ఇస్తేనే మీకు మీ మీ దగ్గర సర్వీస్ చేసుకుంటామని చెప్పి అనేవాళ్ళు అనమాట. నేను ఏంటంటే వీళ్ళు కూడా పర్వాలేదండి చేస్తారు, మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, వీళ్ళ దగ్గర మీరు చేసుకోండి అని చెప్పి నేను అలా అప్పుడు చెప్పాను. సో ఎందుకంటే అంత నమ్మకం ఉండింది వాళ్ళ పైన, అలా చెప్పడం వల్ల సో వాళ్ళు నమ్మారు. సో వీళ్ళు ఏం చేశారు, అదే ఆసరాగా తీసుకొని మీరు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి, ఇక్కడ నుంచి ఇక్కడి నుంచి ఇస్తాం, రిప్లైలు ఇస్తుంటాము, సో మాకు ఈ నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి అని చెప్పి కొంతమంది ఒక ముగ్గురు నమ్మినా నేను ఆ విధంగా. ఆ ముగ్గురులో ఇద్దరు ఏం చేశారంటే ఒక అతను మాత్రం ఉన్న మన సబ్స్క్రైబర్లని ప్లస్ వచ్చి మన వస్తారు సర్వీస్ చేసుకునే వాళ్ళని అయితే డైవర్ట్ చేసుకున్నాడు. సో అది ఏం తప్పు లేదు, ఎందుకంటే నేను సర్వీస్లు ఇవ్వలేకపోయా, నేను వాళ్ళకి రిప్లైలు ఇవ్వలేకపోయా, ఎందుకంటే కంప్లీట్గా బెడ్ రెస్ట్లో ఉన్న, తల ఆపరేషన్ చేసుకున్న ఫొటోస్ పెడితే మీరు నా ఆల్రెడీ వీడియో ఉంది చూడండి, ఎంత భయంకరంగా ఈ ఏ స్టేజ్ నుంచి చచ్చి బతికొచ్చానో చూడండి. సో డైవర్ట్ చేసుకున్నాడు, చేసుకుంటే వదిలేసా, వదిలే పోనీలే అనేసి గమ్మున వదిలేసాను, చేసుకున్నాడు తెలిసింది. కానీ ఫ్రాడ్ చేస్తే మాత్రం ఏంటంటే కొంతమంది డైవర్ట్ చేసుకుని వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఈ సర్వీస్కి ఆ సర్వీస్కి డబ్బులు తీసుకొని ఒకటి రెండు రోజులు కాకుండా వారాలైనా కూడా రిప్లై లేకుండా నెంబర్ బ్లాక్ చేసుకునేసి ఇంకో నెంబర్కి మళ్ళీ నుంచి మెసేజ్ చేస్తే అప్పుడు రిప్లై ఇస్తే పలానా మేము చెప్తే మళ్ళీ ఆ నెంబర్ బ్లాక్ చేసేసి మళ్ళీ ఇంక వీళ్ళైనా తిట్టి మీ ఇట్లా కంప్లీట్ ఇస్తాం అట్లా చేస్తే ఇది మాకు తెలియదు రాజేష్ అన్న చెప్పాడు, సో రాజేష్ అన్న చేస్తే మేము తీసుకున్నాం తప్ప డబ్బులు మా దగ్గర మా అకౌంట్లో పడలేదు, రాజేష్ అన్న అకౌంట్లో పడ్డాయి అని చెప్పేసి అలా చెప్పి సో ఆయనకు బాగలేదు ఇప్పుడు ప్రస్తుతానికి బా మాట్లాడే స్థితిలో లేడు అని చెప్తే కొంతమంది నా మీద అభిమానంతో ఉండేవాళ్ళు వదిలేశారు. ఆ పోదేలే ఏముందిలే కానీ అన్నకే కదా ఏదో బాగాలేదు అంటున్నాడు సరే అని కొంతమంది వదిలేశారు. కొంతమంది వదలకుండా తిట్టుతూ నాకు నేను ఎప్పుడైతే కొంచెం కోలుకోగా ఒక చిన్న వీడియో చేసి పెట్టాను. కొంచెం హెల్త్ కండిషన్ బాగుందండి, పర్వాలేదు, నేను తొందరలో వచ్చి మీతో కలుస్తాను, మాట్లాడతాను, ప్రస్తుతానికి ఫోన్ చేతిలో ఉంది, నాకు వీలైనంత వరకు రిప్లైలు ఇస్తానంటే అప్పుడు వచ్చాయి ఇవి స్క్రీన్ షాట్లు. అన్న ఇంత డబ్బు పంపించాను, ఈ అడ్రస్ కరెక్షన్కి ఆధార్లో అడ్రస్ కరెక్షన్ ఒక ఒక కొంతమంది ఏంటంటే ఒక పది మంది దాకా రెండు వేలు మూడు వేలు <laughs> మనం ఎప్పుడు అంతంత డబ్బులు తీసుకోవాలి, అంత ఇన్ని వేలు పెట్టి పంపించున్నామన్నా మీ పేరు చెప్పి ఇలా తీసుకున్నారు, దాన్ని కొరియర్ చేయడానికి ఎంత అవుతుంది, దానికి ఇది అని చెప్పేసి స్క్రీన్ షాట్లు పెట్టారు. బ్యాంక్ యూటీఆర్ నెంబర్స్ కూడా పెడితే అక్కడ నేమ్ కూడా మంది కాదు. సో మీరు ఏ వాట్సాప్ పెట్టారండి, నా వాట్సాప్లో పెట్టారా ఏంది అని చెప్పి చూస్తే ఇది పలానా అని తెలిసింది. సో నేను వేరే మూడో ఫ్రెండ్ ద్వారా అతను మనకు పరిచయం అయ్యాడు, అతని ద్వారా మాట్లాడిస్తే వాళ్ళు కాన్ఫిడెన్స్ తీసుకున్నారు. సో నేను ఇతనితో మాట్లాడుతా, అతనితో కూడా అడగల, ఇలా జరుగుతుంది ఏంది ఇది, ఇలా జనాల దగ్గరగా ఇట్లా మోసం చేసి ఫ్రాడ్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్, తీసుకున్నారు వాళ్ళకి సర్వీస్లోనే చేశారా, సర్వీసులు చేయలే, సర్వీస్ చేయకపోగా నా పేరు వాడి డబ్బులు నేను తీసుకున్నా అని చెప్పి ఇది చేశారు. ఆ రోజు చెప్పా నేను ఖచ్చితంగా ఈ స్క్రీన్ షాట్స్ నాకు మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా నాకు వాట్సాప్ షేర్ చేశారు, ఇవన్నీ నేను కలెక్ట్ చేసి సైబర్ క్రైమ్కి అయితే కంప్లైంట్ ఇస్తా కంప్లైంట్ ఇస్తాను. అది ఎట్లా ఏమంటే కొంతవరకు డబ్బులు వాళ్ళకి రిటర్న్ చేశారు, కొంతమంది వదిలేసుకున్నారు, వాళ్ళు ఎవరో పెట్టలేదు తెలీదు. సో మ్యాక్సిమం నేను ఒక వీడియో పెట్టాను, ఇట్లా మాగా నా పేరుతో చెప్పి ఎవరన్నా ఫ్రాడ్ చేసి ఉంటే మిమ్మల్ని ఫ్రాడ్ అయ్యారనేసి కొంతమంది కంప్లైంట్స్ అయితే నాకు వచ్చాయి. మీలో కూడా ఎవరైనా డబ్బులు పంపించుంటే నాకు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి అంటే అప్పుడు కొంతమంది కాంటాక్ట్ అయ్యారు, కొంతమంది ఫీల్ అయిపోయారు. అలాంటి వారికి కూడా నా పర్సనల్ డబ్బులు కూడా వాళ్ళకి ఇచ్చి చేశాను. సో ఇలా మ్యాక్స్ చాలామంది ఏంటంటే, చాలామంది కాదు, ఈ ఒక ముగ్గురే కోవిడ్ వర్సెస్ కొంతమంది కొంతమంది మన సబ్స్క్రైబర్లలో ఒక ఇద్దరు ముగ్గురు, వీళ్ళు ఏంటంటే ఇలా జనాల్ని నేను బాగాలేనప్పుడు ఫ్రాడ్ చేసి <laughs> ఇలా చేసి నాకు బ్యాడ్ నేమ్ తెచ్చి ఇప్పుడు నా ఏదో నా బతికేదో నేను బతుకుంటున్నా. సో వీడియోస్ చేయకపోవడం కారణం కూడా హెల్త్ కండిషన్స్. నన్ను చూస్తే మీకు అర్థమవుతుంది, నా కండిషన్స్ బాగలేకే నేను వీడియోస్ కూడా చాలా వరకు చేయలే. అప్పటికీ సర్వీసులు చేయడానికి నా ఫ్యామిలీలో కొంతమంది సపోర్ట్ తీసుకొని వాళ్ళ ద్వారా రిప్లై ఇస్తూ రిప్లైలు మీకు ఇప్పిస్తూ సర్వీసులు చేస్తూ వచ్చా. సో ఇట్లా ఇవన్నీ తెలుస్తుంటే బాధ వేస్తుంది. సో అందుకని చెప్తున్నా, ఇప్పుడు ఈ విషయం తెలుసు కదా, మళ్ళీ ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు బ్రదర్ మీరంటే మళ్ళీ రిపీట్ అవుతుంది. ఈ మధ్య నేను వీడియో చేశా, ఒక వీడియో, ఇక్కడ నుంచి మనం సర్వీసులు చేస్తున్నాము, ప్రతి సర్వీస్ మీకు ఇంటికాడ నుంచే కూర్చోబెట్టే సర్వీస్ చేపించేలాగా మేము ప్రయత్నం చేస్తున్నాను. ప్రతి ఏరియాకు సంబంధించి ఎవరో ఒకరిని నెట్ షాప్ వాళ్ళు కానీ సిఎస్సి వాళ్ళు, మెయిన్ సిఎస్సి మీసే ఉంటారు కదా, వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మీకు సర్వీస్ అందించేదానికి మనం మీకు అక్కడ ఫ్రీగా మీ ఇంటికాడ నుంచే సర్వీస్ అందించేలాగా ప్లాన్ చేస్తున్నామని చెప్పి వీడియోస్ చేశారు. దీని ఆసరాగా తీసుకొని మళ్ళీ నేను ఏ విధంగా అయితే రిప్లైలు ఇస్తానో, నాతో అది ఎలా తెలుసుకుంటున్నారేమో తెలియదు కానీ నేను చాట్ చేస్తాను కదా, వీళ్ళే ఏదైనా ఇంకా నాతో ఏదైనా వేరే నెంబర్ నుంచి మెసేజ్ చేసి నేను ఏ విధంగా రిప్లైలు ఇస్తానో అవే ఫార్మేట్లు తీసుకొని వేరే వాళ్ళకి ఇట్లా ఎవరిని అడిగితే అనుకో, నా కింద కామెంట్స్, వీడియో కింద కామెంట్స్ వస్తాయి కదా, వాళ్ళకి వేరే అకౌంట్ నుంచి కామెంట్స్ చేయడం, మేము ఇట్లా ఫలానా ఇది మీ సర్వీసులు చేస్తున్నాం అని చెప్పి కామెంట్ చేయడం. వీళ్ళు నేను ఏదైతే ఫార్మాట్ పంపిస్తానో అదే ఫార్మాట్ వాళ్ళకి పంపిస్తున్నారు. పంపించి వాళ్ళు ఏమంటున్నారు, మీరే నేనేం చేస్తున్నానేమో, నేను ఇంకొక నెంబర్ నుంచి ఏమైనా చేస్తున్నానేమో ఇట్లా అనుకొని మోసపోతున్నారు జనాలు. సో నేను ఒకటే చెప్తున్నా, ఫస్ట్ లాస్ట్ టైం కూడా వదిలేసా, చాలా డబ్బుల వరకు ఎంతో లాస్ అయిపోయా మీ వల్లే. ఓపెన్గా చెప్తున్నాను, మీ వల్లే చాలా వరకు నేను లాస్ అయిపోయా. ఈ డబ్బులు అవన్నీ కూడా నేను వాళ్ళకి కట్టి చేసి, ఎందుకంటే నా ఛానల్కి ఒక చిన్న మచ్చ లేదు. సో బ్యాడ్ కామెంట్స్ కొంతమంది ఏంటంటే నేను రిప్లై ఇవ్వలేదనే బ్యాడ్ కామెంట్స్ ఉంటాయి తప్ప ఎక్కడ కూడా నేను చేసే సర్వీస్లో ఎక్కడ బ్యాడ్ కామెంట్స్ అనేది ఎవరికి రాలా. సో ఎందుకంటే పరిస్థితుల ప్రభావం వల్ల రిప్లై ఇవ్వలేకపోయినా, అప్పుడులా కూర్చొని ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చొని లైవ్ చేయాలంటే చేయలేను. గతంలో లైవ్లు గారు మీరు చూసినట్లయితే చెప్పాను కదా, పద్దెనిమిది గంటలు కూడా చేసిన, ఇరవై గంటలు కూడా చేసిన రోజులు కూడా ఉన్నాయి. అన్నం తినకుండా కూడా కూర్చొని. సో చాలామంది బ్రదర్ మీరు వెళ్ళి తినండి, మేము వెయిట్ చేస్తామని చెప్పి కూడా ఎట్లా ఉన్నాయంటే అట్లా ఉన్నాయి. ఇంత ఇంచుమించు నేను అప్పుడు పెట్టిన లెక్కలు చెప్తే బాగుండదులే, కానీ నేను అది నా ఇత్తుని చేసా. సో కానీ ఎంతవరకైనా ఫ్రీగా చేయగలుగుతాం, చేయలేం కదా. సో మ్యాక్సిమం అప్పుడు చేయవలసిన చేశాను. సో ఇప్పుడు ఏంటంటే ఇంకా ఫ్రీగా చేస్తుంటే కూడా మనం మళ్ళీ మనకు అంత సపోర్ట్ లేదు, ఛానల్ తరపు నుంచి కూడా అమౌంట్ అంత జన్ అంత అమౌంట్ రావడం లేదు. సో దీనికంటూ ఎంతైతే కట్ అవుతుందో ఆ అమౌంట్ ప్లస్ నేను కొంచెం కష్టపడుతున్న దానికి, ఇప్పుడున్న నా సిచ్యువేషన్కి వాటికి నాకు ఇన్కమ్ సోర్స్ కావాలి కనుక నేనైతే కొంత దానికి ఫీజు అని పెట్టి నేను సర్వీసులు చేసుకుంటున్నా. సో ఇప్పుడు మీకు సో చాలామంది కూడా సర్వీసులు అట్లా మనం ఎప్పుడైతే స్టార్ట్ చేసామో మన ఛానల్ వరకు చూడండి, మీరు ఒకసారి కావాలంటే గమనించండి, నా ఛానల్ కంటెంట్ని కాపీ కొడుతూ, అలాగే నా ఛానల్ థంబ్నైల్స్ని కాపీ కొడుతూ, సేమ్ యాజ్ ఈజ్గా నేను ఎలా ప్రవర్తిస్తానో ఆ విధంగా మాట్లాడుతూ, నేను నా దాన్ని ఏమంటారు, నా మేనరిజం ఉంటుంది చూసారా, నేను వీడియోలో ఇట్లా మాట్లాడుతూ చేతుల్లో ఇట్లా మాట్లాడుతూ కానీ, చేతిలో ఏదో పెన్ను పెట్టుకున్నట్టు అనడం కానీ ఏదో ఒకటి ఉంటాయి నా మేనరిజం ఓల్డ్ వీడియోస్లో ఉంటాయి. అలాంటివన్నీ కాపీ కొడుతూ ఇవన్నీ చేసుకుంటుంటే నాకు ఈర్ష్య రావడంలా. జస్ట్ సీరియస్ చెప్తున్నా కదా, నేనే సపోర్ట్ చేశా కొంతమందికి అయితే, ఒక ఇద్దరు ముగ్గురు యూట్యూబర్స్కి అయితే నేనే పర్సనల్గా సపోర్ట్ చేశా. ఇలా చేయాలి, నా ఇన్ఫర్మేషన్ ప్రతిదీ ఎవ్రీథింగ్ చెప్పేది, ఇలా చేస్తే వీడియోస్ ఇంత మీకు రీచ్ వస్తుంది. సో ప్లస్ వచ్చి ఈ కంటెంట్ గురించి చెప్తే జనాలకి ఇది చాలా అవసరము, వాళ్ళకి బయట బయట వెళ్తే వేలలో డబ్బులు తీసుకుంటూ ఉంటారు. అది మనకి వాళ్ళకి మనం జస్ట్ ఒక వంద రూపాయలతోనో లేదా ఒక వెయ్యి రూపాయల లోపలతోనో మనం వాళ్ళకి సర్వీస్ చేసేదానికి అవకాశం ఉంటుంది, మనకి ఒక వన్ రూపీ ఉంటుంది. సో మీరు ఇలా చేయండి, ఈ కంటెంట్ మీద చేయండి, నేను ప్రతిదీ సలహాలు ఇచ్చేది అనమాట. బెడ్ మీద పడుకున్నప్పుడు కూడా మీరు ఈ కంటెంట్ చేయి, సో నువ్వు ఇలా చేయి అని చెప్పి నేను ప్రతిదీ వాళ్ళకి సలహాలు ఇచ్చేది. అలా చేస్తే ఇప్పుడు నాకే పొడుస్తున్నారు వెనకాల నుంచి. ఒకటి ఒకటే చెప్తున్నా, దయచేసి చెప్తున్నాను, ఇవైతే మానండి. మీరు సర్వీసులు చేయాలి, చేసుకోవాలి. ఆన్లైన్లో కూర్చొని ఇప్పుడు యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి ఫ్యాషన్ అంటే ఉంటుంది, ఇన్కమ్ డబ్బు కోసమే కదా, ఎవడైనా కూడా చేసేది డబ్బు కోసమే. సో నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ చేసింది ఏంటంటే, నాకు డబ్బుకైతే ప్రాబ్లం లేకుండా ఉండింది, కానీ ఇప్పుడైతే ప్రాబ్లమే. అప్పుడైతే <coughs> ఒక్క డబ్బుకైతే నాకు పర్వాలే బాగానే ఉన్నా కానీ, సో మా నేమ్ కోసం చేసే అప్పుడు ఎక్కువ, ఎందుకంటే ఆ విధంగానే వచ్చింది నేమ్ కూడా నాకు. ఒక యాభై వేల సబ్స్క్రైబర్లు వచ్చినప్పుడు ఎంత రీచ్ నేమ్ వచ్చిందంటే, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కాడి నుంచి, కొంచెం చెప్తున్నాం కదా, ఫిల్మ్ యాక్టర్స్ ఫ్యామిలీస్ కాడి నుంచి కూడా నాకు చాలా చాలా సపోర్ట్ వచ్చింది అప్పుడు. అంత నేమ్ వచ్చి ఆ నేమ్ కోసమే పాకులాడుతూ వచ్చా. సో దెబ్బమని వేసి కొట్టి కింద పడినట్టుగా పడా హెల్త్ ప్రాబ్లమ్స్ వల్ల, కోవిడ్ వల్ల. చాలా కుటుంబాలు కోవిడ్ వల్లే నాశనం అయిపోయాయి. సో దాంట్లో నేను ఒకడిని. కానీ నా పరిస్థితుల ప్రభావం వల్ల ఇవ్వలేకుండా పోతున్నా. సో రీసెంట్గా అది చెప్పాను కదా, మళ్ళీ ఇంకా స్టార్ట్ చేస్తాను అనేసి కూడా. బట్ మీరు చేసుకుంటే చేసుకోండి, నేను మీ జోలికి నేను రావడం లేదు, హ్యాపీగా చేసుకోండి. ఎవరి మీద పడి నేను బతికే క్యారెక్టర్ నాది కాదు, ఓకేనా? సో మీరు చేస్తా అంటే నేనే మీకు సపోర్ట్ చేసిన, గుర్తుపెట్టుకోండి. నేనే నేను చేయలేకపోతున్నా, నువ్వు చేయి బ్రదర్, పలానా వాళ్ళకి చెయ్యి, నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేయి, వాళ్ళకి సర్వీస్ చేసి వన్ రూపీ నువ్వు తీసుకొని నువ్వు చేసుకో అని చెప్పి నేను చేయలేకపోతున్నా, అందుబాటులో లేననేసి. సో చాలామందికి నేనే అదే మన <laughs> కొంతమందికి చెప్ప చేసుకోండి అని చెప్పిన వాడిని నేనే. సో అలా చేసుకుంటే హ్యాపీ కదా. బట్ మళ్ళా నా ఛానల్ కిందకు వచ్చి కామెంట్స్లో వాళ్ళకి మిస్గైడ్ ఎందుకు చేస్తున్నారు నాకు అర్థం కావడంలే. ఇప్పుడు నాకేమో మీకు వెళ్ళిపోతున్నాయని నా బాధ కాదు, ఓకేనా? నేను కూర్చొని వీడియోస్ చేస్తే, రెగ్యులర్గా చేస్తే నా మీద నాకు నమ్మకం ఉంది, కాన్ఫిడెన్స్ అంటారు కదా, నాకు ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉంది. చెప్తాను కదా, ఓవర్ కాన్ఫిడెన్స్ ఉండకూడదు అంటారు, బట్ నాకు ఉంది. ఎందుకంటే నా నా వీడియోస్ ఎలా ఉంటాయో జనాలకు తెలుసు. నేను చెప్పింది చెప్తుంటా, మళ్ళీ రెండు మూడు సార్లు కూడా వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తూనే ఉంటా. సో వాళ్ళకి తెలుసు నేను ఎలా ఉంటాను, నేను ఎంత కరెక్ట్గా ఉంటానో అనేసి తెలుసు. బట్ నేను మళ్ళీ చెప్తున్నా, సీరియస్ చెప్తున్నా, సబ్స్క్రైబర్ నా సబ్స్క్రైబర్ని మీ దగ్గరికి వచ్చిన వాళ్ళకైతే నాకే ప్రాబ్లం లేదు, నా సబ్స్క్రైబర్ని మిస్గైడ్ చేసి నా ఇది కానీ మీరు కానీ తప్పుగా కానీ చేసి, నేను ఇప్పుడు ఏదైతే పెడుతున్నానో దాన్ని మీరు అలాగే కాపీ పేస్ట్ చేసి చేస్తున్నారు. సో నాకు వంద స్క్రీన్ షాట్స్ వచ్చాయి ఇప్పటికి. సో అలా చేయడం వల్ల చూస్తాను, ఒకటి రెండు రోజులు ఇంకా చూస్తాను. ఈ విధంగా ఏదైనా తేడా ఉంటే కంపల్సరీ దాని మీద యాక్షన్ అయితే తీసుకుంటానండి, ఓకేనా? సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, దయచేసి మీరు ఎలా చేసుకుంటారో చేసుకోండి. ఇంకోటి, ఇది ఈ సోది పక్కన పెట్టిన మన సబ్స్క్రైబ్ చెప్తున్నానండి, నేను వాడే యూట్యూబ్ నెంబరు, పర్సనల్ నెంబరు అంతా ఒకటే నెంబర్ అండి. ఈ నెంబరే వాడుతున్నా. ఫ్యామిలీకి ఇంకో సపరేట్గా నెంబర్ ఒకటి పెట్టుకున్నాను, అది నేను పబ్లిక్గా చేయలేను, కానీ ఒకటే ఒక నెంబర్ యూస్ చేస్తున్నాను. సో వెరిఫైడ్ ఈ నెంబర్ కూడా. సో మీరు వాట్సాప్లో చెక్ చేసుకున్నా ఈ నెంబర్ నుంచి మీకు రిప్లై వస్తే తప్ప ఇంకెవ్వరికి కూడా మీరు రిప్లై అవ్వద్దండి, ఓకేనా? సో నాకు సంబంధం లేని విషయం అనమాట. నేను మళ్ళీ చెప్తున్నా, నా నెంబర్ నుంచి కాకుండా వేరే నెంబర్ నుంచి మీకు రిప్లైలు వస్తే పలానా వాళ్ళు నేను యోక్షాస్ ఛానల్లో యూట్యూబర్ యోక్షాస్ ఛానల్ ఉన్నారు కదా, వాళ్ళ యొక్క ఆపరేటర్ని, నేను వాళ్ళ బ్రదర్ని, వాళ్ళ సిస్టర్ని, నేను వాళ్ళ యొక్క ఏదో చెప్తారు నేను వాళ్ళ ఫ్రెండ్ని అనేసి. అవన్నీ నాకైతే సంబంధం లేదండి. ముందే మళ్ళీ చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వాళ్ళకి రిప్లై ఇవ్వద్దండి, ఓకేనా? సో నాకు ఉండేది ఇదే ఒకటే నెంబరు. సో నేను ఆపరేటర్లు అయితే ఇద్దరు పెట్టుకోను అని చెప్పాను కదా మీకు రిప్లై ఇచ్చేదానికి. సో వాళ్ళని కూడా ఆపించున్నాను, ప్రస్తుతానికి రిప్లై ఇవ్వద్దని చెప్పాను. ఎందుకంటే వాళ్ళకి తెలియని మళ్ళీ నన్ను అడుగుతుంటారు, నేను అందుబాటులో లేక నాకుండే సమస్యలకి నేను మళ్ళీ వాళ్ళకి రిప్లై ఇవ్వలేక దాన్ని ఆపమని చెప్పా. సో వాళ్ళు కూడా వేరే నెంబర్ నుంచి రిప్లై ఇవ్వరు. మీరు ఏదైతే నా nine triple zero two double nine five three zero ఈ నెంబర్ ఉందో ఆ నెంబర్కే వాళ్ళు, ఆ నెంబర్ మీరు పెట్టిన నెంబర్కే వాళ్ళు అక్కడి నుంచే మీకు రిప్లైలు ఇస్తారనమాట. సో ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, మనకి ఛానల్ యోక్షాస్ ఛానల్ ఒకటే ఉంది. యోక్షాస్ ఛానల్ గ్రూప్స్ అంటూ ఏమీ లేవు. టెలిగ్రామ్లో కానీ వాట్సాప్లో కానీ ఒక్క గ్రూపే ఛానలే ఉంది. సో నా నెంబర్ అయితే ఇదే అండి. ఇంకొకరు మళ్ళీ చెప్తున్నా, నా కింద కామెంట్స్ నేను తప్ప వేరే వాళ్ళు మీకు రిప్లై ఇచ్చి మీరు అక్కడ డైవర్ట్ అయ్యి అక్కడ మీరు డబ్బులు మోసపోతే నన్ను అడగద్దండి, దయచేసి చెప్తున్నాను. దీని గురించి ఎటువంటి యాక్షన్ తీసుకోమంటారో మీరే సలహా ఇవ్వండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇలాంటి వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోమంటారు. సో నాకు మళ్ళీ కొంతమంది దీనికి సంబంధించి కామెంట్స్ కూడా పెట్టేస్తారు, ఏం నీకేమైనా ఈర్ష్యగా ఉందా, నీ సబ్స్క్రైబర్ అంతా ఇంకో చోటకి వెళ్ళిపోయి వాళ్ళకి సర్వీసులు చేసుకుంటారని. అలా చేసుకుంటే నాకే హ్యాపీ అండి, నేనే ఇచ్చా వాళ్ళకి, నేను చేయలేకపోతున్నా, వీళ్ళు పలానా వాళ్ళు ఇలా అడుగుతున్నారు, నువ్వు చెయ్యి బ్రదర్, నువ్వు అందుబాటులో ఉన్నావు కదా, నేను చేయలేకపోతున్నా, పడుకో ఉన్నాను, బెడ్ రెస్ట్లో ఉండేవాడిని, నేను పైకి లేచి ఆఫీస్లోకి వెళ్ళి కూర్చొని సర్వీస్ చేయాలంటే అది అయ్యే పరిస్థితి కాదు, మీరు చేయండి అని చెప్పి నేనే మన ఇద్దరు ముగ్గురు యూట్యూబర్లు ఉంటే వాళ్ళకి నేనే ఒకప్పుడు సజెషన్ చేసేది అనమాట, ఇలా చేసుకోండి అని. అలాంటి వాడు నాకెందుకు ఈర్ష్య ఉంటుంది. బట్ వీళ్ళు ఏంటంటే మిస్గైడ్ చేస్తున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు, వేలకు వేలు డబ్బులు తీసుకుంటున్నారు, పని చేస్తున్నారంటే సక్రమంగా పని చేయడంలే, పని చేయకపోగా ఇలా నాకు చెడ్డ పేరు వచ్చేలా చేస్తున్నారు. సో ఇంకొకటి, నేను కూడా ఈ మధ్య కాలంలో కొంతమంది నాకు కూడా మనీ పంపించున్నారు, పలా పాన్ కార్డుకో లేదా పాస్పోర్ట్కో ఆధార్ కార్డుకో మనీ పంపించున్నారు. వాళ్ళకి రిప్లై ఇవ్వకపోతే మీరు దయచేసి తప్పుగా అనుకోదండి. ఒక టూ త్రీ వీక్స్గా, ఒక టూ త్రీ వీక్స్ కాదు, ఒక వన్ మంత్గా అనుకోండి, నేను సామా ఎవరికి కూడా అంతగా ఎక్కువ రిప్లై ఇవ్వాల, అందుబాటులో ఉన్నప్పుడే రిప్లై ఇస్తున్నా. సో మీకు సర్వీస్ చేయకపోవడానికి కారణం ఏంటంటే పాన్ కార్డ్ అయితే కొంచెం ఇష్యూస్ ఉన్నాయి, ఇష్యూస్ దాని గురించి అని కాదు కానీ నాకు పర్సనల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి. సో దానివల్ల అందుబాటులో లేను, అందుకే మీకు మన ఛానల్లో కూడా ఇంటిమేషన్ ఇచ్చుండా, నేను అందుబాటులో లేకపోవడం వల్ల మీకు రిప్లై ఇవ్వలేకపోతున్నా, అర్థం చేసుకోండి. నేను వస్తానండి, వీడియోస్ కూడా ఈ విధంగానే ఇప్పుడు ప్రస్తుతానికి నేను బయట ఉన్నా. సో కొన్ని రోజుల వరకు ఈ విధంగానే ఏదైనా అప్డేట్స్ ఉంటే చెప్తూ ఉంటాను. సర్వీసులు అనేది మాత్రము మ్యాక్సిమం నేను బయట వాళ్ళకి ఇవ్వదలుచుకోలేదండి ఇంకా. ఎందుకంటే వాళ్ళకి ఏంటంటే ఫస్ట్ ప్రస్తుతానికి నేను బయట వాళ్ళకి ఇచ్చేసేసి సర్వీసులు మీరు చేయండి, మీరు చేయించండి అని చెప్తే వాళ్ళు ఏంటంటే దాన్ని వేరే విధంగా మార్చేస్తున్నారు. ప్రస్తుతానికి మన ఆపరేటర్ లాగానే బిహేవ్ చేస్తూ తర్వాత వాళ్ళకి మలుచుకొని వీళ్ళు మంచిగా సర్వీస్ ఇస్తే ఓకే, అట్లా కాకుండా ఇట్లా ఫ్రాడ్స్ జరిగి డబ్బులు మోసపోయి దానికి నా దగ్గరికి వచ్చి ఇలా మీ ఛానల్ కింద కామెంట్స్ చూసి లేదా మీరు పలానా వాళ్ళు అని చెప్పినప్పుడు వాళ్ళు అప్పుడు మీరు వాళ్ళకే మీరు రెఫర్ చేశారు కదా, వాళ్ళ ద్వారా మేము వెళ్ళి మళ్ళీ వాళ్ళతో కాంటాక్ట్ చేసుకోవడం వల్ల మేము ఇలా డబ్బులు మా డబ్బులు మాకు రిటర్న్ ఇవ్వమంటే కూడా ఇవ్వడం లేదు వాళ్ళు.
ఈ సర్వీస్ చేసుకునే దానికి డబ్బులు అడిగారు, సరే ఇచ్చాము, ఇస్తే అది పని చేయలేదా, పని చేయలేదండి, ఇదో మీ డబ్బులు మీకు రిటర్న్ ఇస్తానని చెప్పాలి. అలా కాకుండా వాళ్ళకి డబ్బులు రిటర్న్ ఇవ్వకుండా, వాళ్ళకి సర్వీసులు చేయకుండా, పేరేమో నాకు పలానా యోక్షాస్ ఛానల్, ఆ ఛానల్ ద్వారా మేము మోసపోయాం, వాళ్ళ దగ్గర డబ్బులు వాళ్ళది అని చెప్పేసి నాకు ఇచ్చేసాను. <laughs> వాళ్ళకి చెప్పేది అదే, డబ్బులు ఎవరు తీసుకుంది అవతల వాళ్ళు తీసుకొని సర్వీస్ చేస్తానని చెప్పి. వాళ్ళు చెప్పడం ఏంటంటే డబ్బులు వచ్చి నేను ఆ అన్నకి ఇచ్చాను డబ్బులు, ఆ అన్న రిప్లై ఇవ్వకపోవడానికి నేనేం చేసేది అని ఇది ఒక్క కారణం వెతుక్కున్నారు. ఎందుకంటే ఒక వన్ మంత్గా నేను ఈ ఇబ్బందులు పడుతున్నాను కదా, కొంచెం వేరే పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల తిరుక్కోవడం వల్ల. సో దీన్ని ఆసరాగా తీసుకుని ఏంటంటే డబ్బులు ఆయన తీసుకున్నాడు, ఇంతవరకు సర్వీస్ చేయలే, ఆయన చేయలేదు, నేను ఎలా మీకు ఇచ్చేది అని చెప్పి వాళ్ళు వాళ్ళని తిరుక్కోవడం, వాళ్ళు ఏదైనా మాట్లాడితే వాళ్ళ నెంబర్ బ్లాక్ చేయడం. సో ఇలా చేస్తున్నారు. దయచేసి మళ్ళీ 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 చెప్తున్నా, ఇప్పటికి నేను ఈ వీడియోలో ఒక ఇరవై సార్లు చెప్పుంటా, మళ్ళీ చెప్తున్నా, ఈ ఒక్క నెంబర్ తప్ప నాకు వేరే నెంబర్ లేదు. ఈ నెంబర్తోనే కాంటాక్ట్ అవ్వండి. ఏదన్నా నేను ఎవరికైనా చెప్తే ఒక ఆపరేటర్, మా ఆపరేటర్స్ ఉంటారు కదా, వాళ్ళకి నేను మీకు నెంబర్ ఇచ్చి వీళ్ళతో కాంటాక్ట్ అవ్వండి, ప్రస్తుతానికి వీళ్ళ దగ్గర సర్వీస్ చేయండి అని నేనే చెప్తే తప్ప మీరు వేరే వాళ్ళకి పోవద్దండి. మ్యాక్సిమం ఆ ప్రయత్నం అయితే నేను చెయ్యను. సో మా అది మీరు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. కామెంట్ సెక్షన్లో కూడా చెప్తున్నా, కింద కామెంట్ సెక్షన్లో నేను రిప్లై ఇస్తే ఓకే, నేను కాకుండా వేరే వాళ్ళు రిప్లై ఇచ్చి మీరు డైవర్ట్ అయితే దానికి కూడా నాకు ఎటువంటి సంబంధం లేదండి. అక్కడి నుంచి మీకు జెన్యూన్గా సర్వీస్ అంతే ఓకే, కాకుండా ఏదైనా మోసపోతే మాత్రం నాకు సంబంధం లేదు, ముందే చెప్తున్నా. ఇప్పటి వరకు జరిగిన వారికి మీరేం చెప్తారో, మీరేం చేయమంటారు యాక్షన్, ఆ విధంగా నేను తీసుకుంటాను ఖచ్చితంగా. ఎందుకంటే ఒకటి రెండు కాదు, కనీసం ఒక వంద వచ్చాయి నాకు స్క్రీన్ షాట్స్ నిన్నటి నుంచి చూస్తే. అందుకనే నేను మ్యాక్సిమం ఇప్పుడు చూసారు కదా లాస్ట్ ఎప్పుడు పెట్టాను వీడియో, మళ్ళీ ఇప్పుడు పెట్టకుండా ఇట్లా ఎమర్జెన్సీగా బయట నుంచి చేయడానికి కారణం కూడా ఏంటంటే చెప్పాలా. సో ఇలా చెప్పకపోతే ఇది ఒక స్వీట్ వార్నింగ్ లాగన్నా ఇద్దాము, తర్వాత మారతారో లేదో చూసుకొని తర్వాత అన్నా కూడా కాకపోతే నెక్స్ట్ స్టెప్ తీసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేయడానికి కారణము. సో చూద్దాం మీరు ఏం చెప్తే నేను దాన్ని ఫాలో అవుతానండి. ఇంకా మీరు ఎవరైనా కూడా ఎవరు ఏదైనా డబ్బులు ఇచ్చి ఏదైనా మోసపోయింటే నాకు ఒకసారి మెసేజ్ చేయండి, నేను మాట్లాడతా. ఒకసారి మీ డబ్బులు మీకు వెనక్కి తీస్తా. అలా కాకుండా నాకు ఒకవేళ నాకు అమౌంట్ అయినా నాకు పంపించండి, నేను మీకు ఈ మంత్లో కానీ ఏదైనా మీకు సర్వీస్ చేయకపోతే మాత్రం అది కూడా మీరు నాకు గుర్తు చేయండి. మీకు అది ఒకవేళ వేసుంటే మీకు అమౌంట్ రిటర్న్ చేయడము, లేదంటే మీ సర్వీస్ నేను చేసి ఇచ్చేదానికి ప్రస్తుతానికైతే ఒక వన్ వీక్ టైం పడుతుందండి. నేను కంటిన్యూగా సర్వీస్ చేయడానికైతే మాత్రం కంపల్సరీ ఒక వన్ వీక్ అయితే టైం పడుతుంది. నేను ఇంటికి రాగానే మీకు నేను ఖచ్చితంగా నేను సర్వీసులు అనేది కంపల్సరీగా స్టార్ట్ చేసేలాగే ప్రయత్నం చేస్తాను. అదైతే ప్లాన్లో ఉన్నాను, గట్టిగా ఉన్నా ప్రతి ఏరియాలో నుంచి సిఎస్సి వాళ్ళని కొంతమంది నాకు సపోర్ట్ ఉన్న వాళ్ళని కలెక్ట్ చేసుకొని నేనే వాళ్ళ ద్వారా చేపించేలాగా చూస్తున్నాను. త్రో అంతా కూడా మొత్తం నేనే ఉంటాను. స వాళ్ళు మీకు హెల్ప్ చేస్తే మాత్రమే, వాళ్ళ ద్వారా మీకు మనీ ద్వారా ఇబ్బంది రానికుండా చేయడానికి ప్రయత్నం ఇస్తున్నా. సో ఇది ఇంకా చాలా చెప్పాలి, బట్ నాకు ఇంకా కొన్ని గుర్తు రావడంలా ఫ్లోలో ఏదో చెప్తూనే పోతున్నా, ఇంకా చాలా గుర్తు రాలేదు వాళ్ళ కొన్ని చేసినటివి. అవి ఏమన్నా ఉన్నా కూడా వీడియో లాస్ట్లోనో లేదా నెక్స్ట్ ఏదైనా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. కానీ ఇట్లా నాకు కాంట్రవర్సీ చేసే వీడియోస్ మన ఛానల్ ఎప్పుడు పెట్టలేదండి. అది మీకు నాకు బాగా నా గురించి మీకు బాగా తెలుసు. ఇంతవరకు ఎప్పుడు కాంట్రవర్సీ చేస్తూ పక్కన వాళ్ళ మీద పడి ఏడ్చిన వీడియోలు నా దాంట్లో ఒక్క దాంట్లో లేదు. నేను సపోర్ట్ చేసిన వాళ్ళే కొన్ని ఛానళ్ళు ఉన్నాయి, ఎన్నో ఛానల్ వాళ్ళకి నేను సపోర్ట్ చేసిన వాళ్ళే ఉన్నారు. సో ఎందుకు లాస్ట్ టైం చూడండి ఎన్నెన్ని సర్వీస్ చేసినారు మీకు గుర్తుంది కదా. సో ఫ్రీగా సర్వీస్ చేసి, అలాగే ఇళ్ల పట్టాలకు సంబంధించి సమస్యలు ఎంతమంది సమస్యలు ఉంటే లైవ్లోనే ఏ వాళ్ళని అందరూ కూర్చోబెట్టి మరి మీ సమస్యని నేను ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నా కూడా వాళ్ళ సమస్యలు నేను లైవ్లోనే కూర్చోబెట్టి పరిష్కరించిన విధంగా చేశాను. లాస్ట్ గవర్నమెంట్లో అప్పుడు కూడా చాలా వరకు కూడా ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా లైవ్లో మీకు హౌసెస్ అలాట్ అయ్యాయా లేదా, అలాట్ అయిన కాపీస్కి సంబంధించి కూడా లైవ్లోనే అన్ని పెట్టి చూపించి, అలాట్ కాకుండా ఇది ఎందుకు కాలేదు, సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ప్లస్ వచ్చి దాని ప్రాబ్లమ్ సొల్యూషన్ లైవ్లోనే చేసే ప్రయత్నం కూడా నేను చేశాను. ఇంత ఎందుకు చేస్తాను? సో అప్పుడు మన కండిషన్స్ అంతా బాగున్నాయి, నాకు ఒక పేరు కోసమే చేశాను కానీ డబ్బు కోసం ఏ రోజు చేయలే. సో ఇప్పుడు డబ్బులు తీసుకుంటున్నానంటే కూడా నా అవసరం, ఇప్పుడు డబ్బు ప్రతిదానికి డబ్బు కావాలి కదా. సో నాకున్న కండిషన్స్కి, నాకున్న మంత్లీ మెడికల్కి వీటికి అన్నిటికి కూడా ఎంతో అవుతాయి. సో దానికోసం అని చెప్పి మరీ ఆత్రంగా ఘోరంగా తీసుకోవడంలా. సో నాకు ఎంతైతే అవుతుందో దాంట్లో ఒక ten percent twenty percent extra పెట్టుకొని నేను తీసుకుంటున్నాను తప్ప మరి ఓవర్గా అయితే కూడా పోవడంలే. సో చెప్పాలంటే చాలా ఉంటాయండి ఇంకా కూడా. సో వీడియో కూడా ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. నాకు కాంట్రవర్సీ చేసే ఉద్దేశం ఏమాత్రం లేదు. సో వీళ్ళకి హెచ్చరించేది ఏంటంటే దయచేసి నా పేరు ఎక్కడ వాడుకోవద్దండి, మీ బతుకులు మీరు బతుక్కోండి. ఛానల్ యూట్యూబ్లో మీరు మీరు ఇప్పుడు ఆల్రెడీ కొంచెం రన్ అవుతున్నాయి కదా, సో మీరు చేసుకుంటే కూడా ఏం హ్యాపీ, ఎవరు ఎవరు అడ్డుపడేది ఏముండదు. మీరు జెన్యున్గా చేసుకుంటే ఎవరు ఏం అడ్డుపడరు. సో మీరు జెన్యున్ కాకుండా ఫ్రాడ్ చేసినా నేను మీ దాంట్లో ఇన్వాల్వ్ అవసరం లే, ఎందుకంటే ఫ్రాడ్ చేసి ఆటోమేటిక్గా రిజల్ట్స్ ఎలా ఉంటాయో అందరికి తెలుసు. బట్ నా విషయంగా నా పేరు వాడుకొని నా ద్వారా నేను చేస్తున్నాను అనేసి అలాంటివి అయితే తప్పుదారి అయితే పట్టించి జనాలు మోసం చేయాలని మాత్రం అయితే చూడొద్దండి. ఈ వీడియో నేను ఎవరికి చెప్తున్నానో ఆ ముగ్గురికి బాగా అర్థమవుతుంది అనుకుంటున్నా. ఆ ముగ్గురు ఎవరో ఈ కంపల్సరీ వీడియో చూస్తారు. సో చూసిన వాళ్ళకి చెప్తున్నా, దయచేసి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇదే లాస్ట్ వార్నింగ్ అనుకోండి. దయచేసి మీ బతుకులు మీరు బతుకుతున్నారు, సో ఎవరి లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు, అలా ఉంటేనే బాగుంటుంది. అంతేగాని తప్పుదారి పట్టించి ఏదైనా చేసి అది నా పేరు వాడుకొని మరీ చేస్తే మాత్రం చాలా సీరియస్ తీసుకుంటా ఇప్పుడు. ఎందుకంటే నా కండిషన్స్ కూడా సరిగ్గా బాగాలేదు, ఓకేనా. అనవసరంగా తప్పుదారి పట్టించి ఇబ్బంది పెడితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి నాకు పెద్ద ఒక చిన్న విషయం, ఓకేనా. జస్ట్ ఒక నేను ఉండే స్క్రీన్ షాట్ ఉండి పెట్టి నేను ఇంట్లో కూర్చొని కూడా ఆన్లైన్లో కంప్లీట్ ఇచ్చేదానికి అవకాశం ఉంది నాకు, ఓకేనా. సో అది ఒకటి గుర్తుపెట్టుకోండి, దయచేసి మీరు ఇబ్బంది పడద్దండి, ఓకేనా. జనాల్ని ఇబ్బంది పెట్టద్దండి.
ఓకే, సో ఓకే అండి, ఇది వాళ్ళకి. మీకైతే మాత్రం తొందరలో నేను మళ్ళీ కలుస్తాను. సో మ్యాక్సిమం ఏదైనా ఇన్ఫర్మేషన్ చెప్పాలంటే ఇక్కడ నుంచి వీడియోస్ ఇట్లా ఇంకా ఇంటికాడ నుంచి వచ్చేంత వరకు ఈ విధంగా చేస్తూ ఉంటా. ఇంటికి వచ్చినాక రెగ్యులర్గా మీతో టచ్లో ఉండి సర్వీసులన్నీ కూడా పక్కాగా చేసేందుకు ప్రయత్నిస్తాను. ఓకేనా? సో ఓకే అండి, thank you. ప్రతి ఒక్కరు కూడా వీడియో ఇంతవరకు చూసేందుకు చాలా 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 thank you. ఓకేనా? సో మర్చిపోకుండా కామెంట్ చేయండి. సో ఓకేనా, మీరు ఏం చేయమంటారో అది కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోస్ మీకు దేని గురించి కావాలో కూడా చెప్తే, నేను ఇలా కూర్చొని ఉంటున్నాను కనుక ఖాళీగా ఉన్నాను ప్రస్తుతానికి ఒక వన్ వీక్ ఇక్కడే ఉంటాను. సో మీరు చెప్తే దాన్ని బట్టి నేను వీడియోస్ చేస్తాను. Thank you.